Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు అదిరిపోయే శుభవార్తనే చెప్పుకోవాలి. ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ అనేది కూడా రేపటి నుండి నేరుగా అయితే సర్వే అనేది కూడా ఇంటింటి సర్వే అనేది కూడా చేయబోతున్నారు. అలాగే ఈ మహిళలకు మాత్రమే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది కూడా ఇవ్వబోతున్నారు. వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా ఎలా అప్లై చేసుకోవాలి లేదా ఇంటింటి సర్వే వచ్చినప్పుడు మీరు ఏమేమి పత్రాలు అనేది కూడా చూపించాలి అనేది కూడా ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల యొక్క ఖాతాలలో మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇదివరకే మీ దగ్గరలో అంటే మీ మండలాల వైజ్ ఎక్కడైతే గ్యాస్ సిలిండర్ల పంపిణీ అనేది కూడా జరుగుతుందో మీకు ఇండియన్ గ్యాస్ కావచ్చు, మీకు అక్కడ ఈకేవైసీ అనేది కూడా అంటే ఆన్లైన్ ఈకేవైసీ అనేది కూడా ప్రతి ఒక్కరిని కూడా మీ యొక్క గ్యాస్ బుక్కర్ కూడా తెమ్మని చెప్పి ఆన్లైన్ అనేది కూడా చేశారు. ఎందుకంటే మీరు ఇక్కడ నివసిస్తున్నారా లేదా ఇక్కడే ఉన్నారా లేదంటే బయట వెళ్ళారా అనేసి అయితే ఎంక్వైరీ అయితే చేయడం జరిగింది. అలాగే ఎవరైతే ఈకేవైసీ అనేది కూడా మీరు సకాలంలో గ్యాస్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నారో వారందరికీ కూడా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అనేది కూడా సంవత్సరానికి 3 సిలిండర్లు అనేది కూడా ఇవ్వబోతున్నారు. అలాగే మీ యొక్క గ్యాస్ సిలిండర్ యొక్క బుక్ అనేది కూడా జిరాక్స్ కాపీ ఒకటి, ఆధార్ కార్డు అంటే ఇక్కడ మీరు నివసిస్తున్నట్లుగా ఆధార్ కార్డ్ జిరాక్స్ కాపీ ఇవి మీ దగ్గర పెట్టుకున్నట్లయితే మీకు సర్వే వచ్చినప్పుడు మీరు అవి చూపించారంటే మీకు ఉచితంగా అయితే ఈకేవైసీ అయితే కంపల్సరీ చేయించుకోవాలి. ఈకేవైసీ చేయించుకున్న వారికే ఈ గ్యాస్ సిలిండర్లు అనేది కూడా పంపిణీ చేస్తారు. వెంటనే కూడా మీరు అప్లై చేసుకోండి. అలాగే జిరాక్స్లు అనేది కూడా తీసి పెట్టుకోండి. ఇంటింటి సర్వే వచ్చినప్పుడు ఇవి చూపిస్తే మీకు సిలిండర్లు అనేది కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.